మంచిది. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనం. మరియు మీరు ఏ పట్టణములో నైనను గ్రామంలో నైనను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడి నుండి వెళ్ళు వరకు అతని ఇంటనే బస చేయుడి. ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదకి వచ్చును, అది అయోగ్యమైనదైతే మీ సమాధానం మీకు తిరిగి వచ్చును. ఇది శిష్యులతో చెప్తున్నటువంటి మాట అండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిష్యులను ఏర్పాటు చేసుకొని మీరు వెళ్ళి సువార్తను ప్రకటించండి. ప్రకటించినటువంటి సమయంలో ఏ పట్టణంలోనికైనా మీరు వెళ్ళినప్పుడు అక్కడ ఎవరు యోగ్యుడో విచారణ చేయండి, ఏ కుటుంబము యోగ్యమైందో విచారణ చేయండి, ఆ కుటుంబంలోనికి వెళ్ళండి. ఆ కుటుంబంలోకి వెళుతున్నప్పుడు సమాధానం అని చెప్పి ప్రకటించండి, లేదా శుభమని చెప్పండి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము వారి ఆ కుటుంబం మీదకి, వారి దగ్గర ఉన్నటువంటి వారి మీదకి వెళుతుంది. లేదు ఆ ఇల్లు అయోగ్యమైనదైతే కనుక మీ సమాధానం మీకు తిరిగి వస్తుంది అని చెప్పి శిష్యులని అక్కడే ఉండమన్నాడు. ఆ ఇంటిలోనే ఉండి వారి పెట్టిన తిని వారి కొరకు ప్రార్థన చేసి రండి. అలాగే చుట్టుపక్కల సువార్తలు అన్నీ కూడా ప్రకటించుకుంటూ ఉండండి. ఇంటింటా తిరగవద్దు, ఆ ఒక్క ఇంట్లోనే ఉండండి. అక్కడి నుంచి వెళ్ళేంత వరకు కూడా ఆ ఇంటిలోనే ఉండండి అని చెప్పి శిష్యులందరికీ కూడా చెప్పినట్టుగా మనకు కనబడతా ఉంది. చూడండి ప్రియమైన బిడ్డారా, మనమందరం కూడా యోగ్యత లేనివారం. అయితే ఆయన కృప ద్వారా మనల్ని యోగ్యులుగా చేశాడు. సో ఇప్పుడు మనం రక్షణ పొందింది ఆయన కృప ద్వారా మాత్రమే. ఆయన ఇచ్చిన విశ్వాసం అను పరిమాణం బట్టే మనం రక్షణ పొందుకున్నాం, యోగ్యులుగా పిలువబడుతున్నాం. కానీ నేను ఆయన సేవకుడికి ఒక మాట చెప్తున్నాను, ఆయన కృప ద్వారా రక్షింపబడినప్పటికీ మీ కుటుంబాల్లో మేలులు జరగాలన్నా, మీ యొక్క స్థితిగతులు మారాలన్నా, మీ యొక్క జీవితాలు కట్టబడాలన్నా, ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా కానీ అన్ని రకాల అన్ని రంగాల్లో మీరు బాగుపడాలి అంటే కనుక మీ ఇల్లు యోగ్యమైనదిగా ఆయన దృష్టిలో కనబడాలి. నేను కృప గురించి మాట్లాడట్లా, కృప అందరికీ ఉచితంగానే ఇచ్చాడు ఆయన. యోగ్యత లేని వారిని యోగ్యులుగా చేశాడు. కానీ ఇక్కడ అంటున్నాను నేను, మేలులు జరగాలంటే మీ ఇల్లు యోగ్యమైనదిగా ఉండాలి, మీరు యోగ్యమైన వారిగా ఉండాలి అనేది నేను ఈరోజు తీసుకున్నటువంటి అంశం. ఈరోజు చాలామంది ప్రభువుని విశ్వసించినటువంటి వాళ్ళందరూ కూడా కార్యములు జరగట్లేదు జరగట్లేదు అని చెప్పి ఆ సేవకుడికి ఫోన్ చేస్తారు, ఈ సేవకుడికి ఫోన్ చేస్తారు, పెద్ద పెద్ద సేవకుడికి ఫోన్ చేస్తారు. అయినా కార్యములు ఎందుకు జరగట్లేదో తెలుసా? మీ ఇల్లు యోగ్యమైందనిగా లేదు కనుకనే, ఆయన దృష్టిలో మీరు యోగ్యులుగా కనబడటం లేదు కనుకనే మీ ఇంటిలో కార్యములు జరగటం లేదు. మీరు ఎంత పెద్ద సేవకుడికైనా ప్రార్థన చేపించుకోండి.
మీ కార్యం జరగదు. ఎందుకంటున్నాను ఆ మాట అంత గన్షాట్గా అంటే, ఆ ఇల్లు యోగ్యమైనదైతేనే మేము చేసే ప్రార్థన ఆ కుటుంబం మీదకి వస్తుంది. ఆ ఇల్లు అయోగ్యమైనదైతే మేము చేసిన ప్రార్థన మాకు తిరిగి వస్తుంది. కానీ మీకు సంతోషం వస్తుందేమో, ఆ ఆ వచ్చినటువంటి కొంతసేపు సేవకుడు వచ్చాడు, ప్రార్థన చేశాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, I'm sorry this saying this words, మీకు మేలు జరగదు. ఎందుకు అని అంటున్నానంటే ఇల్లు యోగ్యమైనదిగా కనపడాలి, మీరు యోగ్యులైన వారుగా కనపడాలి. ఆ యోగ్యులైన కుటుంబంలోనికే సేవకులను పంపిస్తున్నాడు. ఎట్లా పడితే అట్లా ఉండి దేవుని సన్నిధికి వచ్చేవారిని దేవుడు దీవించట్లేదు. కాకపోతే ఏంటంటే సర్వసాధారణమైనటువంటి ఆశీర్వాదాలు అయితే ఊరినే జనరల్గా అందరికి వచ్చేవి వస్తున్నాయి తప్ప ప్రత్యేకంగా స్పెషలైజేషన్ దీవెనలు ఏమీ కూడా రావట్లేదు. మీరు గమనించి యోగ్యమైనదిగా ఉందో లేదో మిమ్మల్ని మీరు పరిచయం చేసుకుని మీ కుటుంబాల్లో ఎలా ఉన్నాయి, దేవుని సన్నిధికి వెళ్ళేటువంటి కుటుంబాలు ఈరోజు చాలా మంది ఎలా ఉన్నాయంటే టీవీ సీరియల్స్, సినిమా హాల్స్, దూషణకరమైన మాటలు, చేయకూడని పనులు, ఇవన్నీ కూడా చేస్తే ఆ ఇల్లు యోగ్యమైందా? మీరు ఎంత పెద్ద సేవకుని పిలిపించుకొని ప్రార్థన పెట్టినా ఆ కుటుంబానికి మేలు జరిగిద్దా? ససేమిరా జరగదని కూడా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇల్లు యోగ్యమైన వారి దగ్గరికే వెళ్ళండి అని అంటున్నాడు ఆయన. అలాంటి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీరు సమాధానం ప్రకటించండి అన్నాడు. ఆ ఇల్లు యోగ్యమైందైతే ఆ సమాధానం వారి మీదకి వస్తుంది అని అన్నాడు. ఆ ఇల్లు అయోగ్యమైందైతే అది మీకు తిరిగి వస్తుంది అన్నాడు. సో ఈ రోజు మీరు తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, మీరు సేవకుల ద్వారా ప్రార్థన పెట్టించుకోవడం మంచిదే, కాదనట్లేదు. కానీ మీరు అక్కడ యోగ్యమైన దానిగా మీ కుటుంబాన్ని మీరు కనబరుచుకుంటేనే దేవుని దృష్టిలో ఆ ఇల్లు యోగ్యమైన దానిగా, అక్కడ ఉన్నటువంటి వారు యోగ్యమైన వారిగా ఉండినట్లయితే మీరు సేవకుని పిలిపి ప్రార్థన చేసుకోవడం ద్వారా మీరు నూరంతల దీవెనలు పొందుకుంటారు. మీరు సరి చేసుకోవాల్సింది సరి చేసుకోకుండా మీరు ఆ సేవకుడికి ఈ సేవకుడికి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోవడం ద్వారా ఏమాత్రం కూడా మీకు మేలు జరగదని నేను స్ట్రైట్ ఫార్వర్డ్ ఈ విషయాన్ని తెలియజేస్తాను. అలాగే లూకా సువార్తలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తిని గురించి కూడా మీకు చూపిస్తాను. లూకా సువార్త ఏడవ అధ్యాయంలో రెండవ వచనం చూసినట్లయితే, లూకా సువార్త ఏడవ అధ్యాయం రెండవ వచనంలో, ఒక శతాధిపతికి ప్రియుడైన దాసుడు ఒకడు రోగి అయి చావు సిద్ధమై ఉండెను. శతాధిపతి యేసును గుర్చి విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచవలనని ఆయనను వేడుకొనుటకు యూదుల పెద్దలను ఆయన వద్దకు పంపాను. ఒక శతాధిపతికి ఒక దాసుడు ఉన్నాడు. ఆ అతను ఆ అనారోగ్యం చేత బాధపడుతున్నాడు. ఆ శతాధిపతి యేసుని గురించి విన్నాడు. ఆ యేసు అనేటువంటి ఒక వ్యక్తి అనేకమైన కార్యములు చేస్తున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు. సో ఇప్పుడు నా దాసుడు స్వస్థపరచబడాలంటే ఆయన ఒక్కసారి మా ఇంటికి వస్తే కార్యము జరిగిద్ది అని చెప్పి నమ్మి ఏమంటున్నాడంటే, అక్కడ ఉన్నటువంటి తన స్నేహితులు లేదా పొరుగు వారు ఇశ్రాయేలీయుల పెద్దలందరినీ కూడా పిలిపించి, ఇదిగో అయ్యా నా దాసుడు పక్షవాయువు చేత బాధపడుతున్నాడు, లేదా అనారోగ్యం చేత బాధపడుతున్నాడు, మీరు వెళ్ళి ఆయన తీసుకొని రండి అని చెప్పినప్పుడు వారు వెళ్ళారు. ఇశ్రాయేలీయుల పెద్దలు వెళ్ళి వాళ్ళు ఏమంటున్నారంటే, వారు యేసునద్దకు వచ్చి, నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు, అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించినని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలు కొనిరి. ఇప్పుడు వారు వచ్చి ఏం చెప్పారు? అయ్యా, నీ వలన మేలు పొందటానికి అతడు యోగ్యుడు, అతడు మంచివాడు, అన్యాయస్తుడు కాడు, అతడు మనకు సమాజ మందిరం కట్టించాడు, అతని కుటుంబము అందరికి కూడా సహాయం చేసే కుటుంబం, దూషణకరమైన మాటలు మాట్లాడేవాళ్ళు కాదు, ఎదుటివానికి అన్యాయం చేసేవాళ్ళు కాదు వాళ్ళు. నీ వలన మేలు పొందటానికి ఇతడు యోగ్యుడు, నువ్వు రా అని అన్నప్పుడు యేసు పదండి యోగ్యుడా అని చెప్పి ఇంటికి వెళ్ళినట్టుగా మనకు కనబడతా ఉంది. ఈ రోజున యోగ్యులైన వారిని ఆయన ఎంతగానో బ్లెస్ చేస్తున్నాడు. ఆయన మాటకు విధేయత చూపించిన వారిని ఆయన దీవిస్తున్నాడు. ఎట్లా పడితే అట్లా ఉండి దేవుని స్తుతించినటువంటి వారిని దీవించట్లేదా అంటే వారి గురించి నేను ఇంకేం చెప్పగలగాలి? సర్వసాధారణంగా ఏదో జనరల్గా వచ్చేవి ఉంటాయి, చిన్న చిన్నవి, అవి కూడా వస్తావో రావో కూడా తెలియదు. ఏదో ఇక మిమ్మల్ని బాధ పెట్టడం అనుకోకుండా ఆయన ఏదో చేస్తూ ఉంటాడు. కానీ ప్రియదేవుని బిడ్డలారా, ఇల్లు యోగ్యమైన వారినే, ఆ వ్యక్తులు యోగ్యమైన వారిగా ఉంటేనే దేవుడు వారిని మేలు చేస్తాడని జ్ఞాపకం చేసుకోండి. కృప మాత్రం ఆయన కృప యోగ్యత లేని వారికి యోగ్యత కల్పించింది. కానీ ఇక్కడ మన జీవితంలో మేలులు జరగాలంటే మాత్రం మీరు యోగ్యులుగా కనబడాలి, లేకపోతే కార్యములు ఆలస్యమవుతాయి. కాబట్టి అలాగే ఇంకొక చోట కూడా ఆ వాక్యములో ఉంటుంది, మంచి నేల నుండి వాడు ఎవరనంటే యోగ్యమైన మంచి మనసుతో వాక్యము విని దానిని అవలంబించి ఫలించువారు. అంటే ఇక్కడ కూడా చెప్తూ ఉన్నాడు, ఎవరు అనంటే యోగ్యమైన మంచి మనస్సాక్షితో వాక్యం విని సరి చేసుకుంటారు, దాని ప్రకారం నడుస్తారో వారిని దీవిస్తాను అంటున్నాడు. ఆ మా ఆ మాటకు అర్థం అది. యోగ్యమైన వారిగా కనబడితేనే ప్రభు మనల్ని మెచ్చుకుంటున్నాడు, సంతోష పెడుతున్నాడు మనల్ని. అలాగే తప్పిపోయిన కుమారుడు కూడా తండ్రి వద్దకు వచ్చి నేను నీ కుమారుని అనిపించడం యోగ్యుడును కాను. ఆయనకు యోగ్యత గల వారిగా మనం కనపడాలి. కృప ద్వారా రక్షించిన తర్వాత, ఆ కృప మీద ఆధారపడిన తర్వాత మనం యోగ్యులుగా కనబడకపోతే ఈ తప్పిపోయిన కుమారుడు వల్లే మనం అనాలి, నేను ఈ కుమారుని అనిపించడం యోగ్యుడును కానయ్యా. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ ప్రసంగంలో మిమ్మల్ని కొంచెం బాధ పెట్టినా కూడా ఇది సత్యము. మీకు మేలులు జరగాలంటే మీరు యోగ్యులుగా కనబడాలని కూడా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు, మనుషులు తన్ను తానే మెచ్చుకుని వారు యోగ్యులు కాదు అని ఇక్కడ కూడా చెప్తా ఉన్నారు. అలాగే రూతు గ్రంథంలో రూతుని బోయజు అంటున్నాడు, అమ్మా నీవు ధన్యురాలువు, నీవు యోగ్యురాలువు అని చెప్పి యోగ్యతను బట్టి మేలులు జరుగుతున్నాయండి. ఈరోజు జీవితాల్లో మేలులు జరగకపోవడం కారణం ఏంటంటే యోగ్యత లేకపోవడమే, కుటుంబాల్లో సమాధాన పాత్ర లేకపోవడమే. సమాధానం లేకపోతే ఆ కుటుంబంలో ఎన్ని ప్రార్థనలు పెట్టించుకున్నా, ఎన్ని చేసినా వ్యర్థమే అని కూడా నేను సేవకుడికి తెలియజేస్తాను. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా గమనించండి, ఆ కుటుంబం యోగ్యమైన దానిగా ఉండేలాగా సరి చేసుకోండి.
ఇంకా కుటుంబంలో ఇంకా ఏమి దేవుని దృష్టికి ఆయాసకరమైన వాటిని బయటకు పంపించండి. అప్పుడు ఆ ఇల్లు యోగ్యమైంది అన్నప్పుడు మాలాంటి సేవకులను ఎవరైనా మీరు ఆహ్వానించినప్పుడు మేము కుటుంబంకు సమాధానం కలుగును కాక అని చెప్పి అని మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు ఆ సమాధాన పాత్రలు అక్కడ ఉన్నారు కనుక జరిగినటువంటి కార్యములన్నీ కూడా జరుగుతాయి. అప్పుడు అద్భుతమైన కార్యాలను పొందుకుంటారు. కాబట్టి ప్రియదేవుని బిడ్డారా, గమనించి ఇల్లు యోగ్యమైన దానిగా ఉందో లేదో పరిశ- పరిశీలన చేసుకోండి. ఆ ఇంటిలో ఏదైనా ఒకవేళ దేవుని దృష్టికి ఆయాసకరంగా ఉందేమో దాన్ని తొలగించండి. అప్పుడు సేవకులు వచ్చి ఈ కుటుంబంకు సమాధానం కలుగును కాకంటే ఖచ్చితంగా సమాధానం కలుగుతుంది, మేలులు పొందుకుంటారు. ఈ కుటుంబంలో ఉందా లేదా, సమాధానం ఉందా లేదా, యోగ్యత ఉందా లేదా అని మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. ఎలా అంటే చెక్ చేసుకోండి, మనం ఎవరికైనా అన్యాయం చేస్తున్నామా, లేదా ఎంతసేపు టీవీ కార్యక్రమాల్లోనూ, లేదంటే ఆ, ఏవైనా ముసలమ్మ ముచ్చట్లు కానీ, లేదంటే ఆడకూడని మాటలు కానీ, లేదంటే వ్యర్థమైనటువంటి ఇవి కానీ ఏదైనా కూడా ఉంటే అవన్నీ కూడా యోగ్యత లేని దానికి సంబంధించింది. అటువన్నీ అన్నీ కూడా బయటకు పంపించినట్లయితే దేవుడు ఖచ్చితంగా మీ ఇంటికి శుభం కలుగును కాక, సమాధానం కలుగును కాక అని సేవకులను పంపించి సేవకులు ప్రార్థన చేసినప్పుడు గొప్ప కార్యాలు పొందుకుంటారు కూడా ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. God bless you, God bless to all. Shalom shalom to all.